హాయ్ హలో, అందరూ బాగున్నారు కదా? నేనైతే సూపర్గా ఉన్నా. అదేంటి ఇంట్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయనుకుంటున్నారు కదా? Dubai లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్తో పాటు ఫైర్ అలారమ్స్ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వాటి గురించి అవగాహన కూడా కల్పిస్తారు. ఈరోజు మన వీడియో మా పెరటి జాన్ చెట్టు పళ్ళు కాకుండా మా వీధిలోన ఖర్జూరపు చెట్టు పళ్ళు కోసుకోవడానికి వచ్చాము. మా ఖర్జూరం చెట్లు అన్నిటినీ మీకు పరిచయం చేస్తా. వాళ్ళతో మధ్య మధ్యలో మాట్లాడుతూ పలకరిస్తూ ఆ చెట్లుకున్న కాయలు ఎలా ఉన్నాయో, ఎప్పుడు పండుతాయో ఏంటో అన్నీ అడిగి తెలుసుకుని వద్దాం. అలాగే వాటి పర్మిషన్ అడిగి కొన్ని కాయలు కూడా కోసుకుని తెచ్చుకుందాం. ఒకవైపు అన్నీ ఖర్జూరం చెట్లు, ఇంకోవైపు అన్ని రేగు చెట్లు ఉండేవి. కాకపోతే కొన్ని రేగు చెట్లు ఇలా సమ్మర్లో అవి ఎండిపోయినప్పుడు ఏం చేశారంటే అవి తీసి ఆ ప్లేస్లో కొన్ని మునగ చెట్లు అలా వేశారనమాట. ఏంటి మిగిలిన ప్లేస్ అంతా ఇసుకతో ఎడారిలా కనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం మొత్తం గ్రీనరీ ఉంది కిందన అనుకుంటున్నారు కదా. దానికి చేసే సేవ అలాంటిదనమాట. గ్రీనరీ గ్రీనరీగా ఉండడానికి దానికి డ్రిప్ పెట్టి దాన్ని బాగా చూసుకుని చిన్న పాపలా చూసుకుంటే అది అలా ఉన్నది. ఇక్కడ చూసారు కదా, ఇంకా వరుసగా అన్ని ఖర్జూరం చెట్లే ఒకవైపు అంతా. అలా గేట్ వరకు వెళ్ళి ఖర్జూరం చెట్లు అన్నిటిని చూపిస్తా. అందులో పళ్ళు అయిపోతాయి కదా, పళ్ళు అయిపోయినవన్నీ కిందన పడిపోకుండా ఉండడానికి ఇక్కడ ఒక మెష్ లాంటిది కట్టారనమాట. ఆ మెష్లో పడిపోతాయి. అండ్ మామూలు చిలకలు అవే కాకుండా మనలాంటి వాళ్ళు కూడా వెళ్ళి అవి కోసుకోవడానికి తీసుకోవడానికి చూస్తాం కదా. అలాంటప్పుడు అందులో పడినవి తీసుకున్నప్పుడు అందులో ఇంకా ఎండిపోయాయి అనుకోండి, అవి కిందన పడిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నిండా పళ్ళు కాయలతో చాలా అందంగా ఉంటాయి. కానీ ఇంకొక వన్ మంత్ అయిన తర్వాత వాటిని చూస్తే ఎంత జాలేస్తుందో. అన్ని పళ్ళన్నీ కిందన పడిపోయి అవన్నీ ఎండిపోయి మొత్తం అన్నీ ఎండిపోయిన ఉంటే మనసు చాలా బాధగా ఉంటుంది. అయ్యో వాడుకోకుండా ఇంత వాల్యుబుల్ వాటిల్ని నేలపాలు చేసేసుకున్నామే అని. అంటే ఏ చెట్టు కాయలు పెద్ద ఉన్నాయి ఏంటి మొత్తం చూస్తున్నాం అనమాట. ఇప్పుడు చూసారు ఎండ ఎలా ఉంది, ఎండను చూస్తే ఏమనిపిస్తుంది అసలు మీకు? టైం ఒక పన్నెండో ఒంటి గంట అయింది. ఎందుకు ఇంత ఎండలో తిరగాల్సిన అవసరం ఏంటి, వీళ్ళకి పని పాటు లేదు అని అనుకుంటున్నారు కదా. ఆ టైంలో అయితే వీడియోలు తీయడం కాదు కదా, నడ్డానికి కూడా మనం బూడిదైపోయి భస్మం అయిపోయి బూడిదైపోతామని ఇప్పుడు బయలుదేరాము. ఇప్పుడు ఎంత అయిందంటే morning eight o'clock. Morning eight ఓ క్లాక్కి అసలు బయటకు వస్తే స్కిన్ అంతా రెడ్గా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం పన్నెండు గంటల కంటే ఇంక ఊహించాల్సిన అవసరం లేదు.
ఆ చుక్క చుక్క పడే నీళ్ళని కూడా వేస్ట్ చేయకుండా కిందన కూడా రకరకాల మొక్కలు వేసుకుంటున్నాం. ఇదేం మొక్క? చిలకడ దుంపల మొక్క అనమాట. అది మనకి కనిపించిన ప్రతిసారి అది పీకేయడం, కిందన ఎన్ని దుంపలు వచ్చాయో చూడడం, ఏమైనా దుంపలు వస్తే తీసుకోవడం, లేకపోతే మళ్ళీ లోపల పెట్టేయడం అనమాట. ఇదే మన యొక్క కార్యక్రమం. చిలకలు పళ్ళు కొట్టడమైనా మానేస్తాయేమో కానీ, ఎలకలు కన్నాలు పెట్టడమైనా మానేస్తాయేమో కానీ, ప్రతి పెత్తనాలు చేయడం మాత్రం మనం మాననే మానం. అలా గేట్ వరకు వెళ్ళి చూసి వచ్చేసాం కదా, ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం. ఈ ఎండలకు తట్టుకోలేక నా పిలక చూసారా ఎంత బాగుందో. పిలకే ఒక పువ్వులాగా ఉందనుకుంటే మళ్ళీ దానికి ఇంకొక పువ్వులు కూడా తగిలించాము. అన్ ఇక్కడ అంటే మీకు పువ్వులు ఉండవేమో అలా అనుకుంటారు కదా, సమ్మర్ కాబట్టి ఓన్లీ మల్లెపూలే దొరుకుతాయి. కానీ మామూలు అప్పుడైతే గన్నేరు పూలు అవన్నీ కూడా గుత్తులు గుత్తులుగా పోస్తాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసాం తెలుసా? ఇందాక మనం చూసి వదిలేసాం కదా, వాటిని ఇప్పుడు పీకుదామా లేదా అని చూసాము. కానీ అంటే అందులో అలా చూడగానే అర్థమైపోయింది అనమాట, అక్కడ ఏమీ లేవు, ఓన్లీ ఈ మొక్క ఒకటే పెద్దగా పెరిగిపోయింది, ఆ దుంపలు ఏం ఇప్పుడు ఉండవని చెప్పారు. సో వదిలేసాం అనమాట క్షమించి. వీటిని క్షమించి వదిలేసామని మీరు అస్సలు బాధపడక్కర్లేదు. ఇంకా ముందు ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, వాటిలన్నిటినీ చూసి వద్దాం. అదేంటి ఖర్జూరకాయలు అన్నారు, మధ్యలో దుంపలు అంటున్నారు, ఇంకేవేవో అంటున్నారంటే మరి మొత్తం పెత్తనాలన్నీ చే
వేరు వేరు శనగ, వేరు శనగ లాగా అంతా
వేరుశనగ.
ఇదేనా ఇది చాలా పెద్దదా?
పట్టుకొని లాగాల.
దుబాయ్ చెప్ మీరు మాట చెప్పండి, మళ్ళీ తర్వాత చెప్తారా?
ఉమ్.
అంతకు కొడతదేమో.
ఏం కొట్టదులే, గట్టి లాగా. అయ్యో పిందెలు ఉన్నాయి, కాయలు లేవు ఇంకా. మళ్ళీ నాడదాంలే.
ఎన్ని పిందెలు పిందెలు పిందెలు. మళ్ళీ నాటేద్దామా?
ఉమ్.
ఈ కోసుకొని నాటుదామా, ఈ కోయకుండా నాటేద్దామా?
ఏమున్నాయి అక్క ఆడ కోయడానికని?
అవి గింజలు ఉండవు, గింజలు ఉండవు.
అయ్యో, ఏదైనా మన చెట్టుది అంటే అదొక ఆనందం.
ఉమ్.
ఆ, నాకు గోరంటాకు పడేటట్టు పెట్టండి అక్క.
ఉమ్.
కోసిన.
నేను కూడా కోసాను. ఇంకా మిగిలి
పెట్టండి ఇద్దరు చేతులు, ఇద్దరు చేతులు పెట్టండి.
నా చేతికి గోరింటాకు లేదు.
నేనైతే ఇంకా రెండు కూడా పెడతా.
చాలే.
మళ్ళీ ఇప్పుడు
ఇక చాలులే.
ఏ పెద్ద చెట్టు ఏంటి?
జాగ్రత్తగా పాతేస్తున్నాం ఇందులో.
ఆ.
ఇగో ఇవి కూడా పట్టుకో. మనం ఇంకా మన అసలు పని కానిచ్చేద్దాం. కత్తి తెచ్చామన్నమాట. అది కోసేయడానికి ఒక పెద్ద గెలను సెలెక్ట్ చేసి దాన్ని కోసేద్దామని కత్తి తెచ్చాము. దాన్ని పర పర ఎంత పామినా సరే అదేం తెగేలా లేదు. అయితే అది కోని పోనీలే దాన్ని సెలెక్ట్ చేసి పెట్టామన్నమాట, ఇది కోసుకుందామని. అసలు దీని కింద పడిన ఇవి కాయలు ఉంటాయి కదా, ఎండిపోయి ఎండిపోయినవి కాదు, అవి పండిపోయి ఇంకా ఎవరు తీసుకోక అలా ఎండిపోతాయి అన్నమాట. అసలు వాటిని చూస్తే ఎంత బాధగా ఉంటుంది. ఎంత బుజ్జి చెట్టు ఉంది కదా, ఈ బుజ్జి చెట్టుకు కూడా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇప్పుడు మొత్తము మా కాలనీలోని రోడ్స్ అన్నీ చూపించాను కదా, ఎక్కడైనా కాగితాలు కానీ మనము విసిరేసిన వాడేసిన గ్లాసులు ఇలాంటివి ఏమైనా కనిపించాయా? కనిపించవు. ఎందుకంటే మనం వాడినవి అలాంటివి ఏమైనా ఉంటే వేస్ట్, దాన్ని డస్ట్బిన్లో మాత్రమే వెయ్యాలి. మనకి ఎక్కడికక్కడ చిన్న చిన్న డస్ట్బిన్స్ పెట్టారు కదా, అలాంటివన్నీ వేయడానికి.
అసలు విషయం ఏంటంటే నాకు క్రియేటివ్ క్రేజీ ఐడియా వచ్చింది. అంటే అఫ్కోర్స్ మనం ఆల్రెడీ క్రియేటివ్ క్రేజీ అనుకోండి, కానీ ఐడియా ఏంటి అంటే మీతో షేర్ చేస్తున్నా, ఎవరికి చెప్పకండి, చాలా సీక్రెట్. ఈ డేట్స్తో ఏమైనా రెసిపీస్ ఉన్నాయేమో అవన్నీ ట్రై చేసేద్దామని మొత్తం యూట్యూబ్ అంతా వెతికా. తెలుగులో అయితే ఒక్కటి కూడా లేదు, కానీ మలయాళంలోనో ఏవో లాంగ్వేజెస్లో పళ్ళతో ఆవకాయలు పెట్టడం అవి ఉన్నాయి. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ డేట్స్ ఆంధ్రాలోని తెలంగాణలోని కూడా కాస్తున్నాయి. పంటలు ఎకరాలు ఎకరాల్లో వేస్తున్నారు. ఇంకెందుకు మనమే మన ప్రతాపం చూపించేద్దామని డిసైడ్ అయిపోయాను నేను. నా ప్రతాపం చూడాలి, నా ప్రయోగాలు చూడాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ ఎండకు తట్టుకొని నిల్చొని మళ్ళీ తెమ్మరిల్లి ఏసీలో ఓసీగా కూర్చుని లెగాలంటే కొంచెం టైం పడుతుంది మనకి. ఇందాక కొయ్యడం అవ్వలేదు కదా, సో ఇంకేదైనా చెట్టు అది ఇంకొంచెం కిందకి గెలుంటే కొయ్యగలమేమో అని చూస్తున్నాం అనమాట. ఇంకొంచెం కిందకు ఉందనుకోండి కొయ్యడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా అని. అండ్ కానీ ఇది కూడా ఎత్తుగానే ఉంది, ఎగిరి గెంతి తీయాలంటే కష్టమే. సో మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా, ప్రయత్నం చేస్తేనే ఫలితం. సో శత విధాలా ప్రయత్నించి వదిలే ఈ పని మరి ఇంకొకరికి ఎవరికైనా అప్పచెప్దామని మనం ఇంకా ఇంటి ప్రయాణం పట్టామన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మా పిల్లల పార్క్. అక్కడ ఈవినింగ్ పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ Dubai లో కాబట్టి అందరూ ఎవరి సొంత ఊర్లో వాళ్ళు వెళ్ళిపోయారు. చాలా కొంచెం మంది మాత్రమే ఉన్నారు. ఇది ట్రై చేస్తే ఉత్తినే చేసేస్తామని బిల్డప్పే తప్ప అక్కడ ఏం లేదు. ఆ కిందన చూసారు కదా ఎన్ని ఉన్నాయో అసలు, పడిపోయి ప్రాణం ఉసూరుమంటుంది వాటిని చూస్తే. హ, మామూలేనండి, ప్రతి దాని దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏంటి అని చూడడం, అక్కడి నుంచి వచ్చేయడం. అందులో పళ్ళు ఏమైనా ఉన్నాయి, అయ్యి చూసారా ఎంత చిన్న గెల ఉంది, కానీ దానికి మాత్రం పెద్ద ఏమంటారు మెష్ ఉంది.
ఖాళీగా ఉంది చైనా బ్రిడ్జి అంతా.
చైనా బ్రిడ్జ్ అదా,
దాని మీద కూర్చుంటారు కదా వరుసగా, చైనా బ్రిడ్జి అంట, చైనా వాళ్ళంట.
అవును. ఇంత ఎండలో కష్టపడి మేము తెచ్చినవి వీటితో ఏమేం చేసామో నెక్స్ట్ వీడియోలో చూడండి. Like, share and subscribe.